సర్వాధికారి అయినటువంటి ప్రభును రక్షకుడైన యేసయ్య శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క అనుదిన వాక్య భాగంలోనికి వెళదాం. ఈరోజు దేవుని వాక్య గ్రంథం నుంచి రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ప్రాముఖ్యమైన విషయం ఈ దినమున దేవుని యొక్క ఉగ్రత నుండి మనం తప్పించబడాలి, రక్షించబడాలి, విడిపించబడాలి అంటే గనక మనం మన జీవితంలో యేసు క్రీస్తు యొక్క రక్తము వలన మనం నీతిమంతులుగా తీర్చబడిన వారమై ఉండాలి. అప్పుడు ఆయన యొక్క ఉగ్రత నుండి మనం తప్పించబడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఎవరు దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించబడతారు, విడిపించబడతారు, ఆ ఉగ్రకు ఆ ఉగ్రతకి గురి కాకుండా ఉంటారు అంటే దేవుని సన్నిధిలో ఆయన పరిశుద్ధమైన నామమును బట్టి యేసుక్రీస్తు మన కొరకు చిందించిన రక్తము వలన ఎవరైతే రక్షించబడతారో, ఎవరైతే మారు మనసు పొందుతారో వారు మాత్రమే దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించబడతారు. కనుక ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఇంకా ఒకవేళ నీవు దేవుని రక్తం వలన కడగబడకపోతే, దేవుని పరిశుద్ధాత్మ ద్వారా దేవుని సన్నిధిలో నువ్వు మారు మనసు పొందకపోతే, రక్షించబడకపోతే, ఇంకా బాప్తీసం యొక్క అనుభవం కూడా నీ జీవితంలో లేకపోతే నువ్వు గ్రహించాలి, గమనించాలి, అర్థం చేసుకోవాలి. ఏంటంటే దేవుని యొక్క ఉగ్రత నుండి నువ్వు తప్పించబడలేవు. దేవుని యొక్క ఉగ్రత నుండి నువ్వు తప్పించబడాలి అంటే ఖచ్చితముగా నిశ్చయముగా నీవు రక్తము వలన కడగబడాలి. అంటే యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ రక్తము బట్టి నువ్వు నీ పాపములన్నీ కడగబడాలి, నీ దోషములన్నీ తుడిచివేయబడాలి. ఆయన రక్తం ద్వారా నీకు రక్షణ కలగాలి, నీకు మారు మనసు కలగాలి. ఇలాంటి వారు ఎవరైతే ఈరోజు ఈ లోకంలో ఉన్నారో, క్రీస్తు యేసు రక్తం ద్వారా కడగబడిన ప్రతి ఒక్కరూ దేవుని ఉగ్రత నుండి తప్పించబడతారు, విడిపించబడతారు, రక్షించబడతారు. అలా ఈరోజు మీరు ఆయన రక్తంలో కడగబడ్డారా లేదా? ఇంకా కడగబడకపోతే మీకు సమయం లేదు, సమయం చాలా తక్కువ ఉంది. కనుక మీరు రక్షించబడాలని దేవుడు ఆశపడుతున్నాడు, కోరుకుంటున్నాడు, మీతో మాట్లాడుతున్నాడు. ఇంకా నువ్వు దేవుని నమ్మి ఇంకా రక్షణ లేకుండా జీవిస్తే కనుక నీతో దేవుడు విషయం తెలియజేస్తున్నాడు కనుక గ్రహించి సమయాన్ని పోనీయకుండా నీకు దేవుడిచ్చిన ఈ సమయాన్ని నువ్వు స్వాధీనం చేసుకోవాలని ప్రభు యొక్క ప్రేమతో తెలియచేస్తూ ఉన్నాను. ఈ మాటలు దేవుడు మన వెనుకట్లో దీవించి ఆశీర్వదించి ఫలింపచేసి మనల్ని ఉగ్రత నుండి తప్పించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వందనాలు యేసయ్య. నీ సన్నిధిలో మేమందరము కూడా నీ ఉగ్రత నుండి తప్పించబడుటకు నీ రక్తము వలన నీతిమంతులుగా తీర్చబడే యోగ్యత మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.